Hello, welcome back to Sahaja Madhuri video and Ganesh. ఒక సెకండ్ సర్ప్రైజ్ అయ్యాడు ఏం మాట్లాడుతున్నానని. But welcome back to Return to India series అండి. ఈరోజు తమ్నేల్లో చూసినట్టు టైటిల్ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎంతమంది అడుగుతారో మీరు ఇల్లు ఎక్కడ కొనుక్కున్నారు అని. మేము ఎప్పుడైనా మా హోమ్ గురించి మాడితే అందరూ అడిగే ఫస్ట్ క్వశ్చన్, లేకపోతే మా రిటర్న్ టు ఇండియాస్లో మాకు వచ్చే ఫస్ట్ క్వశ్చన్, మీరు ఎక్కడ తీసుకున్నారు, let us know your property name అని అడుగుతారు.
But that's not the right question to ask కదా. It it always depends on what is your personal need, finances ఏంటి అండ్ సిచ్యువేషన్స్ ఏంటి.
Especially your lifestyle and preferences. So here we are, మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాం, especially for all the N R Is. డెఫినెట్గా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ నేను చాలా ఎపిసోడ్స్ చేశాను regarding our Return to India journey. మా ప్లేలిస్ట్ మొత్తం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, go and check that out. Now let's get into the video. The first biggest factor for us to consider when we were looking for an apartment was closeness to our parents, in-laws and family support. Coming to my parents, మా డాడీ కొన్ని రీజన్స్ వల్ల he stopped traveling. Not traveling, he travels all around the world. కానీ వెహికల్ యూస్ చేయటం చాలా తగ్గించేశారు అనమాట. And coming to him,
Parents are getting old కదండి. My my parents can drive, but ఎంత దగ్గర ఉంటే అంత better, keeping long term in mind కదా. దగ్గర ఉంటే it is preferable so that we can drop by or they can drop by, and support system ఉంటుంది వాళ్ళకైనా మనకైనా. దగ్గర ఉంటే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే వాళ్ళ మనవళ్ళు మనవరాల్ని వచ్చి హ్యాపీగా చూసుకోవచ్చు. They can come visit their grandkids whenever they want.
రేపొద్దున వాళ్ళ హెల్త్కి ఒకవేళ ఏదైనా అయినా సరే, I know driving డిస్టెన్స్లోనే ఉన్నాము, అమెరికాతో కంపేర్ చేస్తే ఇండియా చాలా దగ్గర అని, కానీ పర్సనలీ మాకు ఇంకా దగ్గరగా ఉండాలనిపించింది. That gets us to the second point, commute. ఎవరైనా ఇండియా గురించి ఆలోచిస్తే ఫస్ట్ థింగ్ అందరూ చెప్పేది, ఓ my God బాబోయ్ ట్రాఫిక్ దేవుడా భరించలేము, ఆఫీస్కి వెళ్ళటానికి ఎన్ని గంటలు పట్టేస్తుంది, అసలు టైర్డ్ అయిపోతాము అని అంటారు కదా. సో ఆ traffic commute was the biggest minus thing which lot of N R Is think before moving India. And ఆ విషయంలో మేము ఇబ్బంది పడకూడదు అనుకున్నాము.
If you're working, you should always try to plan where your commute is not more than, say, fifteen to twenty minutes or even thirty minutes. లేకపోతే you'll be stuck in office and house commute లోనే and you'll be fed up with life, right? So that's something very important.
That brings us to third point, which is the schools. చాలామంది మేము మాట్లాడే వాళ్ళు ఏం చెప్తారంటే, ఒకసారి స్కూల్ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత మేము అపార్ట్మెంట్ ఎత్తుక్కుంటాము అంటారు, ఆర్ విల్లా. మేమేం చెప్తామంటే స్కూల్స్ అనేది హైదరాబాద్లో అన్ని చోట్ల ఉన్నాయండి. మనకి హై బడ్జెట్ స్కూల్స్ నుంచి low budget schools, good schools, Cambridge, C B S E, Waldorf education, international curriculum, schools are spread out everywhere. So first decide the house, your location based on your career, your job, and then you can check for schools. Schools were never the factor for us కదా గణేష్?
No, not. And actually, yeah, it should it should be a balanced approach, right?
మరీ ఆఫీస్ దగ్గరుండి మిగతా వాళ్ళందరికీ ఇంపాక్ట్ are మరీ స్కూల్కి దగ్గరుండి మీ అందరికి impact, right? It should always be a balance between all these factors, and then you should go choose a house of your choice.
The biggest one, fourth point, villa కొనుక్కోవాలా apartment కొనుక్కోవాలా అని ఎంతమంది అడుగుతారంటే, విల్లా డెఫినెట్గా అప్రిషియేట్స్ వాల్యూ. మీరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు అండ్ ఒక ఇండిపెండెంట్ ఫీల్ ఉంటుంది చూడండి, మన మన సొంత ఇల్లు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. It is definitely high maintenance. Coming to apartment, low maintenance, low cost, but more density. Minus factor ఏంటంటే చాలా మంది ఉంటారు ఇక్కడ. నేను ఎన్నోసార్లు నా స్టోరీస్లో చెప్పాను, ఇక్కడ పండగలు ఎంత బాగా జరుగుతాయో క్రౌడ్ కూడా అంత ఎక్కువ ఉంటుందన్నమాట. యూఎస్లో జస్ట్ ఆ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ తోటి నేను సెలబ్రేట్ చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమందితోటి స్లోగా అలవాటు అవుతుంది, నాకు కూడా టైం పడుతుంది. పర్సనల్గా మా ఎక్స్పీరియన్స్ తీసుకుందాము. మేము ఒక decade, like over ten years మేము ఒక సింగిల్ ఫ్యామిలీ హౌస్లో ఉండొచ్చాము యూఎస్లో. ఇనీషియల్గా మేము ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు త్రీ ఇయర్స్ అగో కదా, కానీ త్రీ ఫోర్ ఇయర్స్ అగో సరే మనం ఎక్కడ ఉందాము అని డిసైడ్ అయినప్పుడు విల్లాస్ కూడా చూసాను నేను. విల్లాస్ చూశాను, అపార్ట్మెంట్స్ చూశాను. And Ganesh was the one who said that వద్దు మధు, విల్లాస్ వద్దు అని. Why? As an investor he's going to answer why.
So ఒక విల్లా కొనాలి అంటే మనం అనుకున్న రేంజ్కి, రైట్, అండ్ మనం ఉన్న ఫైనాన్సెస్కి how much part of your net worth is that gonna be? Because villas are not cheap అండి. They are like three three crores, five crores, seven crores. మనకి ఎలాంటిది కావాలో చూసుకొని సెలెక్ట్ చేసుకొని.
మాకు నచ్చింది ఫైవ్ సిక్స్ క్రోర్స్ అయింది, మాకు ఒకటి నచ్చింది.
<laughs> అది మన బడ్జెట్లోనే లేదు. And whatever little money that we had, we didn't want to disturb that in the in the life cycle of compounding, right? I just wanted to let it grow and not get you know invested in a house. So that was one of the reasons why I said villa is not something for us and we should just stay in in a gated community.
Yeah, and మాకెవరూ కూడా మా పేరెంట్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఎవరూ కూడా మాకు ఇనీషియల్గా సజెస్ట్ చేయలేదు, ఓకే ఈ ల్యాండ్లో పెట్టండమ్మా ఇది బాగుంటుంది. We don't come from those families అనమాట. వెనకాల ఆస్తులు ఉన్న ఫ్యామిలీ కూడా కాదు. ఏదైనా సరే సొంతంగా సంపాదించుకుని ఇంత సేవింగ్స్ పెట్టుకుని ఇండియా వద్దాము అని అనుకున్నాము. సో మా బడ్జెట్ ప్రకారము we felt it was practical for us to invest in a flat. And the other main reason was, పెద్దవాళ్ళం అయిపోయాం కదండి, we're not young anymore. మా ఇద్దరికి హౌస్ మెయింటెనెన్స్ అంటే పెద్దగా ఇష్టం లేదు, అసలు నాకు ఓపికే లేదనమాట. పిల్లలు ఇద్దరు పెద్ద, అది ఇద్దరు ఆడపిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లలు మళ్ళీ ఒకటే ఫ్లోర్లో ఉండాలి, పైన ఒకరు కింద ఒకరు ఉంటే నాకు కొంచెం బెంగ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. సో తీసుకున్న అపార్ట్మెంట్ కూడా స్పేషియస్గా ఉండాలి. ఇదంతా ఆలోచించి we decided on apartment. కానీ it was not only for us to live. రేపొద్దున్న రెంట్కి ఇవ్వటానికైనా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే ఒక మంచి లొకేషన్ మంచి బిల్డర్లో పెడదాము. రేపొద్దున we can change our mind, right? India వచ్చిన తర్వాత what if we felt like living in a different place, అమ్ముకున్నా సరే డబ్బులు రావాలి అనే ఉద్దేశంతో four years ago we invested in a flat. తర్వాత గణేష్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరం, మీరు లాస్ట్ ఇయర్ మా వీడియోస్ చూసారంటే వెళ్ళాం, మళ్ళీ విల్లాస్ చూడటానికి వెళ్ళాం అనమాట.
డెన్సిటీ కొంచెం Ganesh felt like he needs his own personal office space, ఒక హోమ్ థియేటర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చూడటానికి వెళ్ళాం. చూసి పది మందితో మాట్లాడిన తర్వాత మాకు రియాలిటీ చెక్ వచ్చింది. యుఎస్లో సింగిల్ ఫ్యామిలీ హౌస్లో ఆ టూ ఏకర్స్ ఉండేదన్నమాట. అంటే చుట్టూరు స్పేస్ చాలా ఎక్కువ ఉండేది. ఇక్కడ ఏంటంటే విల్లా విల్లాకి మధ్య అసలు ప్లేస్ ఇవ్వకుండా దగ్గర దగ్గరగా కట్టేస్తున్నారు. నాకు అది ఆ ప్రైవసీ ఫీలింగ్ అనేది, ఆ independent living feeling, which is the main reason why people go for that, నాకు అది అనిపించలేదు. Second thing, most important thing, నాకు పిచ్చ భయం అనమాట. ఇన్సెక్ట్స్ అంటే నేను అసలు టాలరేట్ కూడా చేయలేను. నాకు బొజ్జింక వచ్చిందన్నా, లిజర్డ్ వచ్చిందన్నా, ఎలక వచ్చిందన్నా సరే గందరగోళం చేసి పెడతాను అనమాట ఇంటిని, అంత భయము. సో మేము మాట్లాడిన కొంతమంది చెప్పారు చాలా పెస్ట్ వస్తాయమ్మా, కంట్రోల్ చేసుకోలేవు, హై మెయింటెనెన్స్, రేపు పొద్దున్న పైప్కి ఏదైనా అయినా ఏమైనా సరే మనకి త్రీ టైమ్స్ ఎక్కువ డబ్బులు అయిపోతాయి అన్నమాట. నేను అక్కడ అన్నీ వదులుకుని వచ్చింది కాస్త ఈజీగా to lead my life, లో మెయింటెనెన్స్లో ఉండాలని అనుకుని వచ్చాను కాబట్టి for me it didn't make any practical sense. We both wanted to reduce our burdens and responsibilities. That's why we decided ఏం ఫ్లాట్ అయితే కొనుక్కున్నామో అదే ఉంచుకుందాము, ఇంకా దీన్ని అమ్మే ప్రసక్తి లేదు అని we decided to finally choose an apartment.
See again, మేము చెప్పిందే కరెక్ట్, మీది మీరు ఆలోచించేది తప్పు అని కాదు. This is just our subjective opinion, right? Me personal స్పేస్లో మీకు కావాలి, లైక్ యూఎస్లో చాలా ఇయర్స్ ఉండొచ్చి you want to continue to live that, you don't want to be disturbed by relatives కానీ ఆర్ ఫ్రెండ్స్ కానీ, you know you want to maintain the same sanctity of life that you have in U S or Europe to here, then yes, villa is probably the right thing for you. And one bill doesn't fit all అండి, రైట్? మీ సర్కమ్స్టాన్సెస్ చూసుకొని what is that you really preferred, if you can afford and if you want to you know maintain the same standard of living, that would be the better way to go. For us ultimately ఇదంతా వచ్చింది was, can we live a more simpler life, not making it too complicated and unburdened. తను అన్నట్టు we don't want be burdened by lot of other stuff and just keep it simple.
And the biggest thing, lot of people will not talk about this, but నేను ఓపెన్గా చెప్తున్నానండి, ఫ్యామిలీ డైనమిక్స్. కొంతమంది ఉమ్మడి కుటుంబాలు కూడా చాలా పీస్ఫుల్గా you can sale, కానీ for us, be it living with our parents and living with our in-laws was not an option. మా ఇన్లాస్ ఒక అపార్ట్మెంట్లో ఉండి, మా పేరెంట్స్ ఒక అపార్ట్మెంట్లో ఉండి, వాళ్ళ పక్కనే ఇంకొక అపార్ట్మెంట్లో ఉంటే ముగ్గురం కలిసికట్టుగా ఉండొచ్చు కదా అనుకున్నాము. ఎప్పుడైతే మేము దూరంగా విల్లాస్ చూడటం స్టార్ట్ చేసామో, మా డాడీ మొహంలో ఒక చిన్న బెంగ కూడా చూసాను అనమాట, అమ్మో దూరం వెళ్ళిపోతున్నారు అని. So we wanted to be very close with each other, and అంత దగ్గరగా ఉండాలి అంటే పది కోట్లు పెట్టినా వచ్చేటట్లేదు అనమాట విల్లా. సో లైట్ తీసుకున్నాం.
Next, why did we choose this apartment, right? It all boiled down to ఏ లొకేషన్లో తీసుకుంటున్నాము, ఏ బిల్డర్తో తీసుకుంటున్నాము అండ్ దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటని కొంతమంది ఫ్రెండ్స్ మాకు చెప్తే we selected this which fit our bill.
My biggest thing why I decided this apartment అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు, where <laughs> I will be giving you a home tour of our apartment which has something special అనమాట. I can't wait for you guys to see it. Now you are like my extended family, so నాకేం మోమాటం లేకుండా మీతోటి షేర్ చేసుకుంటాను why did I choose అని. Now when I say why did I choose, ఇక్కడ సీక్రెట్ ఏంటంటే అపార్ట్మెంట్ నేనే ఫస్ట్ సెలెక్ట్ చేశాను, తర్వాత గణేష్కి చూపించాను అనమాట. And he also ended up liking that. Most important thing is RERA approved అండి. ఇప్పుడు హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే గవర్నమెంట్ ఈ రేరా అప్రూవ్డ్ అని ఒకటి ఇచ్చింది. కానీ ఒక విషయం చెప్తాను మీకు, వాళ్ళు డిసెంబర్లో మీకు ఫ్లాట్ ఇచ్చేస్తామని అంటారు కదా, ఎవ్వరు ఇవ్వరు. ఎంత పెద్ద బిల్డర్ అయినా సరే they will not give. Six months grace period అని ఒకటి వేస్తారు. ఆ గ్రేస్ పీరియడ్ శుభ్రంగా వాళ్ళు తీసుకునే మనకి హ్యాండ్ ఓవర్ ఇస్తారు అపార్ట్మెంట్. కానీ రీసెంట్గా మా విషయంలో మేము అనుకోనిది అన్ఎక్స్పెక్టెడ్గా మాకు ఒకటి జరిగింది. అదేంటి?
మాకు టౌన్షిప్లో మా block got delayed, right? And నార్మల్గా డిలేడ్ కాదు, it has been delayed for beyond almost year, has been delayed beyond the six months grace period నుంచి ఇంకొక six to seven months delay అయిపోయింది. And we're yet to get hand over of it, and we're still figuring out occupancy వచ్చిందా లేదని. Of all the times, unfortunately, we really wanted to go settle మా ఇంట్లో అని అనుకునేటప్పటికి ఇలా అయ్యింది. But yeah, whatever happens probably is for our own good.
Right now మీరు మ- మేము ఉండేది రెంటల్ హోమ్ అనమాట. ఇక్కడ ఏదో హ్యాపీగా లేవని కాదు, కానీ రెంటల్ అండి, ఎంత రెంట్ పే చేస్తున్నాము? ఇప్పుడు హైదరాబాద్లో gated community three bedroom flat rent ఏమైనా నార్మల్గా ఉందా? సో రేరా అప్రూవ్డ్ అయిన ప్రాజెక్టే. అదేదో బిల్డర్ బ్యాడ్ అని నేను అసలు చెప్పట్లేదు. I still love the project, I do like the builder, but unfortunate ఇలాంటి థింగ్స్ అవ్వచ్చు. రైట్ now ఇదేంటంటే బయ్యర్ మార్కెట్ అనమాట. ఎంత ఇన్వెంటరీ ఉందంటే హైదరాబాద్లో అసలు మీకు అసలు ఎన్ని ఆప్షన్స్, మీరు ఫ్లాట్ కొనుక్కోవాలే కానీ అంత ఉంది. సో మీకు ఇలాగ ఆఫర్స్ చూసినప్పుడు different different builders are coming with different offers. ఇది గుర్తుపెట్టుకోండి, డిలేస్ అవ్వచ్చండి. ఇప్పుడు మాకు అయింది. ఎవరైనా మీకు ఫ్రీగా రెంట్ ఇస్తాము అని అన్నారంటే ఆలోచించండి. ఫ్రీ రెంటల్ ఎస్, అప్పుడు బాగుంటుంది. బట్ ఆ తర్వాత మీరు బోత్ ఈఎంఐ కట్టాలి అండ్ రెంట్ కూడా కట్టాలి, like how we're facing now. It will the burden will fall in your hands and nobody is going to talk about it.
చాలా మటుకు యాడ్స్ చూస్తారు, రైట్, ఎవ్రీవేర్ that okay, ఈ బిల్డర్ ఈ టౌన్షిప్లో ఇంత ఇస్తున్నారు, ఇంత రెంట్ ఉంటుంది, which they will pay and etcetera, right? ఇవన్నీ పక్కన పెట్టేసి what is that ultimately Impacting you. మీరు ప్రస్తుతం ఆ ఇల్లు వచ్చే వరకు మీరు ఏ ఏ ఇంట్లో ఉంటున్నారు, రెంట్ ఎంత కడుతున్నారు, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, రైట్? ఒకవేళ లోన్ తీసుకున్నారంటే ఈఎంఐ ఎంత పోతుంది, right? Ultimately it boils down to me pocket నుంచి ఎంత మనీ వెళ్తుంది అనే ఒక మెయిన్ ఇంపార్టెంట్ డిసిషన్ మీరు సెంటర్లో పెట్టుకొని మిగతావన్నీ ప్లాన్ చేసుకుంటే be much better. Don't get influenced easily by a lot of ads that might come across. So please do your own due diligence.
That we realized after our experience. One week ago మేమిద్దరం లాయర్తో మాట్లాడాం. ఎప్పుడు అనుకోలేదు ఇండియాలో లాయర్తో మాట్లాడతాము అని చెప్పేసి. ఎందుకు మాట్లాడాం? ఫ్లాట్ డిలే అవుతే ఇప్పుడు ఏంటి, అకార్డింగ్ టు రేరా టైంకి డెలివర్ చేయాలి, లేకపోతే yes we have an option to file a court case on them. కానీ మాకు అర్థమైంది ఏంటంటే ఆ కేసు వన్ ఇయర్ పడుతుందని చెప్పేసి. మాకు ముందు ఇల్లు కావాలన్నమాట, ఏదో ఒకటి అట్లీస్ట్ ఇంటీరియర్స్ అయినా స్టార్ట్ చేయాలి. Because ఇప్పుడు ఇంటీరియర్స్కి ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతుంది తెలుసా. మేమేమో two months back move in అయిపోదాం అనుకున్నాము, ఇంకా ఇంటీరియర్స్ కూడా స్టార్ట్ అవ్వలేదు మాకు. సో దేవుడు దయ వల్ల కాస్త ఈ దసరా తర్వాత అయినా ఇంటీరియర్ స్టార్ట్ అవుతే నెక్స్ట్ ఇయర్ మూవ్ అవుతాం ఇంట్లో. So that is our experience.
Okay. No, no. The reason why I'm asking, you said if they appeal, it will go to High Court and Supreme Court. At least I know those are the two levels.
One percent of handover amount is what principal. When I asked them on mail, they said one percent of whatever is left. So for me, it
మా బ్లాక్లో కొంతమంది లాయర్తో కాల్ సెటప్ చేశారు అండ్ మేము కూడా జాయిన్ అయ్యాం టు అండర్స్టాండ్ అసలు ప్రాసెస్ ఏంటి, ఎన్ని రోజులు పడుతుంది, ఫీజు ఎంత, డూస్ అండ్ డోంట్స్. ఇదంతా I can't share on social media because private కదా. But we are trying to understand ourselves. Awareness కోసం ఈ చిన్న బిట్స్ పెడుతున్నాను. మాదే కాదండి, ఎవ్రీ సింగిల్ హోమ్ డిలేస్ అనేది సూపర్ కామన్ అనమాట ఇక్కడ. ఎండ్ ఆఫ్ the day అన్ఫార్చునేట్గా అందరు మూవ్ అయిపోయారు, కానీ మా ఒక్క బ్లాకే డిలే అయిపోయింది అండ్ రెంట్ బర్డెన్ మా మీద వచ్చేసింది. So we're trying to see at least కొంచెమైనా రెంట్ అయినా కాంపన్సేట్ చేస్తారా అని. కమ్యూనికేషన్, ఓ my God, అసలు ఎంత డిలే అంటే nobody gets back, nobody response on time, అడుగుతూనే ఉండాలి. అసలు మాకు పేషెన్స్ ఉంటుందా టు do all this మాకే తెలియదండి. This happen just one week ago and మేము కూడా నేర్చుకుంటున్నాము, we're figuring out. That's why నేను రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎటువంటి యాడ్స్ ఇంకా చేయదలుచుకోలేదు. నో చెప్పేస్తున్నాను అనమాట, ఎంత డబ్బులు ఇచ్చినా సరే. ఇప్పుడు చూడండి, ట్వంటీ రూపీస్ ఒక product skin care Maggi packet చేయటం వేరు, టూ త్రీ క్రోర్స్ వర్త్ అయ్యే ప్రాపర్టీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను రీసెంట్గా ఒక స్టోరీ షేర్ చేశానండి ఒక బిల్డర్ది. That was just a video story I shared. ఆ తర్వాత ఒక కంప్లీట్గా రీల్ చేయమంటే నేను మాకు ఈ కోర్ట్ కేసు ఈ లాయర్ మాట్లాడక ముందే నేను మా కజిన్ బ్రదర్ని అడిగాను, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని, because of the particular offer they were giving us. And అప్పుడు మా కజిన్ బ్రదర్ చెప్పారు, ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి, వద్దు ఇలాంటివి చెయ్యొద్దు చాలా రిస్కీ అని. So yeah, I'm doing this just to raise awareness because yes, నేను కూడా మిస్టేక్ చేసి ఉండొచ్చు, బట్ నేను కూడా నేర్చుకుంటున్నాను అండ్ నాకు తెలిసిన లెసన్స్ మీతోటి కూడా షేర్ చేసుకుంటున్నాను. ఆల్సో ఈ ఒక్క ఇన్సిడెంట్ వల్ల మేమైనా జడ్జ్ చేస్తున్నామా, చిరాగ్గా ఉందంటే నో అండి, we're not judging any country or any particular apartment project here.
It is okay, ఇలాంటి థింగ్స్ జరుగుతూనే ఉంటాయి. We accepted it and I know that sooner or later శుభ్రంగా మేము వెళ్ళి మా ఇంట్లో సెటిల్ అవుతాము, అంత హ్యాపీగా ఉంటుంది అని మేమైతే పాజిటివ్గానే ఆలోచిస్తున్నాము.
Do you still want to know where we bought our house?
I know you still want to know where we bought our house, మా కిడ్స్ ఎక్కడ చదువుతున్నారు అని. అది అడిగినా యూజ్ లేదండి, ఎందుకంటే మేము ఎక్కడ కొనుక్కున్నామో అదంతా సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు ఏం అవైలబుల్ లేవు, ఎందుకంటే మేము ఇన్వెస్ట్ చేసింది త్రీ ఫోర్ ఇయర్స్ ఎగో పెట్టాం. నాకు న్యూస్ పేపర్లో ఇలా యాడ్ పడగానే నేను కర్చీఫ్ వేసేసాను అనమాట. నాకు అంత నచ్చేసింది అసలు మా ఫ్లాట్ నచ్చింది కాబట్టి నేను కర్చీఫ్ వేసేసుకున్నాను. ఇప్పుడు మీకు మీ రిక్వైర్మెంట్స్ని బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి రాబోయే ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాంటిది ఒక four five options we can let you know. కానీ మేము ఎక్కడ ఉన్నాము అంటే దానివల్ల మీకు అసలు బేసిక్గా యూజే ఉండదండి. It's use. So finally, before you buy a flat, look for location, commute,
Family circumstances, your financial needs,
your lifestyle preferences, builder, is it RERA approved?
investment, or is it something that you want to stay in, right? So that's that's very critical.
Yes. As for me, be it U S A, India, or any other country, the biggest factor for me is always location, location, location. Pick the right location so that రేపొద్దున మీరు ఉండకపోయినా సరే you will get some money out of it.
కాదు కాదండి సహజ, ఇప్పుడు మీరు అన్నారు కదా లొకేషన్ లొకేషన్ లొకేషన్, మరి మాకు మీ లొకేషనే కావాలి, అది చెప్పండి అని అంటే ఏమంటారండి?
అందరూ కొనేసుకున్నారు ఇక్కడ ఇంకా ప్లే
నో, రీసేల్లో కొనుక్కుంటారు, రీసేల్లో కొనుక్కుంటారు.
రీసేల్లో కొనుక్కుంటారు కదా.
No, it is not the point. So it is again, yes, it is location, location, location.
Okay, resale కొనుక్కుంటారు.
But మేము పైన చెప్పిన ఫ్యాక్టర్స్ అన్నీ కూడా కన్సిడర్ చేసి మాకు ఇది నచ్చింది, right? Where our parents stay, where our in-laws stay, అవన్నీ కూడా చూసుకొని మేము తీసుకున్నాం, రైట్? సో మీరు కూడా ఈ అన్ని ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసి what works for you is what you have to look at. Don't just blindly follow somebody.
Oh and another one more important thing, కొంతమంది ఏమనుకుంటారంటే అపార్ట్మెంట్ అయితే చాలా డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు. I swear అండి, మాకు పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారో పిన్ డ్రాప్, అసలు మాకు సౌండే లేదు.
ఈ కాలంలో కట్టే modern townships are very well built, where there's good amount of spaces ఒక్కొక్క అపార్ట్మెంట్ మధ్యలో. So there is lot of sound insulation at least, right? So చాలామంది అనుకుంటారు అబ్బా పక్కింట్లో ఏం జరుగుతుందో అన్నీ వినిపిస్తుందని.
Everybody minds their own business. ఆ రోజుల్లో లాగా ట్వంటీ ఇయర్స్ ఎగో వీళ్ళు ఏం చేస్తున్నారు, పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఆ పాలిటిక్సే లేదు, ఆ మసాలా న్యూసే లేదు. నాకైతే అస్సలు లేదనమాట. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు బిజీ వాళ్ళది. అండ్ అక్కడ ఉన్నప్పుడు మేము ఎక్కువ కలుసుకునే వాళ్ళం అండి ఫ్రెండ్స్ తోటి. ఇక్కడ కొంచెం దూరంగా ఉన్నారనుకోండి, nobody is travelling also, nobody has the time and energy to go in the traffic. So friendships కూడా అందుకనే నేను విదిన్ the కమ్యూనిటీలో కొంచెం గర్ల్స్ గ్యాంగ్ అలా పెట్టుకున్నాను అనమాట. Because బయటకి ట్రావెల్ చేయడానికి ఎవరికి ఓపిక టైం కూడా ఉండట్లేదు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా మీరు కన్సిడర్ చేసి మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏది మంచిదో అది మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అనిపిస్తే ఏం చేయాలి?
Give it a thumbs up, leave a comment and ఈ వీడియోని వేరే వాళ్ళతోటి షేర్ చేసుకోండి. అండ్ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా don't forget to leave a comment. And next video చూడటం మర్చిపోకండి. నేను గణేష్ కలిసి వెళ్ళి హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను. గణేష్ ఏమో గణేష్ ఏమో కానిచ్చే నువ్వు ఏదో ఒకటి చెప్పమ్మా.
It's okay, my smile is enough. పర్ఫెక్ట్గా ఉంది అసలు.
All right then, thank you so much for watching. ఇట్లు మీ సహజ అండ్ గణేష్.